Hello, welcome back our channel. ఈరోజు మనం సేమియా వెజిటబుల్తో అయితే సేమియా ఉప్మాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే బంగాళదుంప రెండు, క్యారెట్ ఒకటి, ఉల్లిపాయ ఒకటి, కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఈ విధంగా అన్నింటిని కూడా మనం చాప్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం ఆవాలు వేసుకోండి. ఒక పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిట్టపట అనే వరకు వెయిట్ చేయండి. ఈ విధంగా ఆవాలు చిట్టపట అనాలి. చూసారు కదా, సేమియా వెజిటబుల్స్తో సేమియా ఉప్మాని అయితే మనం ఈరోజు మనం ఛానల్ మన ఛానల్ నుంచి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక ఉల్లిపాయని మనం చాప్ చేసుకున్నాం కదండి, ఉల్లిపాయని అయితే వేసాము. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం ముక్కలను కూడా వేసుకోండి. మనం అయితే అల్లాన్ని కూడా ఒక చిన్న ముక్క అల్లాన్ని తీసుకొని ముక్కలు కోసి వేసుకున్నామండి. కరివేపాకు అల్లము కూడా వేసుకొని వేయించుకుందాము. ఇది మీరు డిన్నర్గా తీసుకోవచ్చు అండి, బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు, మీరు ఎట్లయినా తీసుకోవచ్చు. మనం వెజిటబుల్స్ వేసాం కాబట్టి సేమియాలో మనం ఎట్లయినా ఇది వాడుకోవచ్చు. చాలా బాగుంటుంది కూడా, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. మామూలుగా చేసుకున్న సేమియా ఉప్మా కంటే కూడా ఈ వెజిటబుల్స్ వేయటం వల్ల, బంగాళదుంపలు, క్యారెట్లు ఇవన్నీ వేయటం వల్ల చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. క్యారెట్ కూడా వేసేసుకున్నామండి. మనం ఒక క్యారెట్ని అయితే పీల్ తీసి ముక్కలు కోసుకున్నాం కదా, బంగాళదుంపలు రెండు తీసుకున్నాము, ఆ బంగాళదుంపలు కూడా వేసేసాము. ఈ మొత్తాన్ని అయితే కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుందామండి, మెత్తబడిపోతాయి ముక్కలు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. సాల్ట్ వేసి అయితే మనం ఒక స్పూను సాల్ట్ వరకు వేసామండి. ఈ విధంగా సాల్ట్ వేయటం వల్ల మనకి త్వరగా అయితే ముక్కలు అయితే మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకోండి. వేయించుకున్న దాంట్లో మనమైతే మూడు కప్పుల, ఈ కప్పుతో మీకు చూపించే కప్పుతో మూడు కప్పులు సేమియా అయితే తీసుకున్నానండి. ఆరు కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. అంటే ఒకటికి వన్ is to two చొప్పున పోస్తున్నాను. ఆ విధంగా పోసినట్లయితే మొకి ముక్కలు ఉడుకుతాయి, మీకు బంగాళదుంపలు ఉడకాలి కదండి, క్యారెట్ ఉడకాలి. అవన్నీ ఉడికిన తర్వాత మనం సేమియా వేస్తాం కదా, అప్పుడు మొత్తం అయితే బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. వన్ is to two వరకు అయితే మీరు వాటర్ పోసుకోండి. మూడు కప్పుల సేమియాకి ఆరు కప్పుల వాటర్ అయితే పోసుకున్నానండి. ఈ విధంగా అయితే వాటర్ని మరగరిస్తాను. మరిగిన తర్వాత మనం సేమియాని వేయించి పెట్టానండి. ఈ సేమియాని మీకు మార్కెట్లో డ్రై సేమియా కూడా అమ్ముతారు, కానీ నేనైతే వేయించి పెట్టాను. వేయించి పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. మరిగిన తర్వాత ఇప్పుడైతే సేమియాను మనం ఉడకనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా పడుతుంది. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, లేకపోతే సిమ్లో అయితే పెట్టి పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దు. ఈ విధంగా అయితే చక్కగా ఉడకనివ్వండి. సేమియా వెజిటబుల్స్ అన్నీ ఉడికి ఈ విధంగా తయారవుతుంది. జీడిపప్పులు తీసుకొని ఒక చిన్న కప్పు జీడిపప్పులు చక్కగా వేయించుకొని వాటిని కూడా అయితే మనం దాని మీద డెకరేట్ అయితే చేసుకుందామండి. గార్నిష్ అయితే చేశాను. చూస్తారు కదా, సూపర్ టేస్ట్గా ఉండే సేమియా ఉప్మా రెడీ.